ఉగాది శుభాకాంక్షలు ఫ్రెండ్స్. సో అందరికీ ఉగాది శుభాకాంక్షలు. సో ఎవరైతే లైవ్లో ఉన్నారో పార్టిసిపేట్ చేయండి. చాలా రోజుల తర్వాత లైవ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో మనకి 2 మంత్స్ నుంచి వర్క్స్ ఉన్నాయి. మిర్చి పనుల వర్క్తో ఎలాంటి లైవ్ చేయలేదు, ఓన్లీ షార్ట్ వీడియోలో చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో మీరు ఎలా పండగ సెలబ్రేషన్ చేశారు ఉగాది పండగ అనేది మీరు కామెంట్లో చెప్పొచ్చు. లైవ్లోకి ఎవరు రాలేదు, చూద్దాం. ఇంకెవరు రాలేదు. సో ఫస్ట్ టైం కదా, చాలా డేస్ తర్వాత, మంత్స్ తర్వాత మనం లైవ్ వీడియో చేస్తున్నాము. సో అందుకే ఎవరు రాలేదు ఇంకా. హాయ్ ఫ్రెండ్స్, ఎవరు రాలేదు. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. సో ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఆనందంగా ఉండాలి. సో మీరు అనుకున్న పనులన్నీ మంచిగా జరగాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఇంకా ఎవరు లైవ్లోకి రాలేదు ఫ్రెండ్స్. సో లైవ్లో ఉన్నవారు లైక్ చేయండి. సో అందరికీ కూడా హ్యాపీ ఉగాది. సో మనకు పండగ అనేది చాలా మంచిగా జరుపుకున్నారు అనుకుంటున్నాను, ఉగాది ఫెస్టివల్. సో లైవ్ చాలా రోజుల తర్వాత లైవ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా happy Ugadi once again. So మీరు పండగ సెలబ్రేషన్ ఎలా చేసుకున్నారో కామెంట్లో చెప్పండి ఉగాది పండగ అనేది. సో మీరు ఏ విధంగా చేసుకున్నారు ఈరోజు, సో ఎక్కడి నుంచి లైవ్లో పార్టిసిపేట్ చేస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా కామెంట్లో చెప్పండి. సో ప్రతి ఒక్కరు కూడా రెస్పాన్స్ అవ్వండి, లైక్ చేయండి మన ఛానల్ని. సో చాలా వరకు లైవ్ వీడియో చేయలేదు, చాలా డేస్ మంత్స్ తర్వాత లైవ్ వీడియో చేస్తున్నాం ఫ్రెండ్స్. సో ప్రతిరోజు కూడా వరంగల్ మార్కెట్ రేట్లకు సంబంధించి అలాగే బిజినెస్ ఐడియాస్ సంబంధించి షార్ట్ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. సో మనకి వర్క్ మిర్చి పనులు ఉండడంతో ఎలాంటి full time video, full length video చేయడం లేదు ఫ్రెండ్స్. సో కాబట్టి మీరు కూడా ప్రతి ఒక్కరు మన ఛానల్ని సపోర్ట్ చేయాలనుకుంటున్నాను. సో మనకు ఎవరైతే లైవ్లో ఉన్నారో లైక్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మనకి ఎంతో సపోర్ట్గా ఉంటుంది. సో మీకు ఏ విధమైన హెల్ప్ కావాలన్నా సరే నేను మన నుండి ఉంటుంది ఖచ్చితంగా. బిజినెస్ ఐడియాస్ సంబంధించి మీరు ఏదైనా ఛానల్ పెట్టాలన్నా సరే మీకు ఏ విధమైన సరే కామెంట్లో చెప్పండి. సో ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్, మనకు సపోర్ట్గా ఉంటుంది. చిన్న ఛానల్ ఉంది, అగ్రికల్చర్ ఛానల్, ఎవరు సపోర్ట్ చేయరు. సో మనకు సపోర్ట్ కావాలి ఖచ్చితంగా కూడా మీ నుంచి. చాలా డేస్ నుంచి లైవ్ చేద్దాం అనుకుంటున్నాను కానీ చేయట్లేదు. సో మిర్చి పనులు ఉండడం వల్ల చేయలేకపోయాను ఫ్రెండ్స్, ఏమనుకోకండి. అలాగే మిర్చి రేట్లు కూడా చాలా వరకు తగ్గిపోయాయి, రైతులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. సో పండిన పంటకి గిట్టుబాటు ధర లేక చాలా ఇబ్బంది పడుతున్నారు రైతులు కూడా. హాయ్ అండి నదీష్ కీర్తి గారు, హాయ్ అండి. సో ఈరోజు ఉగాది పండుగ ఎలా జరుపుకున్నారో కామెంట్లో చెప్పండి. శివ బండేలా హాయ్ అండి, హాయ్ బ్రదర్, ఉగాది శుభాకాంక్షలు. మీకు కూడా అండి ఉగాది శుభాకాంక్షలు అండి. మాది వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అండి. సో మీరు కూడా మీ విలేజ్ నేమ్ చెప్పండి, అలాగే మీ జిల్లా పేరు చెప్పండి ఫ్రెండ్స్. ఎందుకంటే మన ఛానల్ చాలా రోజుల తర్వాత చేస్తున్నాను, మీ రెస్పాన్స్ అయితే నేను చాలా హ్యాపీగా ఉంటుంది నాకు కూడా. సో అందరికీ కూడా విశ్వవాసు ఉగాది నామ సంవత్సర శుభాకాంక్షలు ఫ్రెండ్స్. సో అందరికీ ఎవరైతే రైతులు ఉన్నారో అలాగే ఎవరైతే బిజినెస్ చేస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా మంచి జరగాలని కోరుకుంటున్నాను. సో మీరు చేస్తున్న ప్రతి పని కూడా మీకు మంచిగా జరగాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరాలని, మీకు మంచి జరగాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. హాయ్ అండి, thank you అండి. మంచిర్యాల జిల్లా తెలంగాణ, మాది కూడా తెలంగాణ అండి, భద్రాద్రి కొత్తగూడెం. Thank you అండి రెస్పాన్స్ అయినందుకు. సో ఎలా జరుపుకున్నారండి ఉగాది పండుగ? సో మీ ఫ్యామిలీతోని అందరూ మంచిగా సంతోషంగా ఉండాలని కోరుకున్నానండి. చాలా రోజుల తర్వాత లైవ్ చేస్తున్నాను. సో వాయిస్ కొంచెం క్లియర్ లేకపోయినా సరే, సరిగ్గా మాట్లాడలేకపోయినా కానీ మీరు సపోర్ట్ చేయండి. Thank you అండి. మారుతి ఉన్నమ్మ గారు ఫస్ట్ లైక్ చేశారు, thank you అండి. మీ నుంచి లైక్ రావడం నాకు చాలా వరకు సంతోషంగా ఉంది ఉగాది రోజు.
చాలా అండి, మీరు కూడా మంచిగా పాజిటివ్గా రెస్పాన్స్ అయ్యారు. చాలా చాలా వరకు రెస్పాన్స్ అయ్యారు. Thank you అండి. మీరు ఎలాంటి పనులు చేసినా సరే కొంచెం పాజిటివ్గా చేయండి, అంతా మంచి జరుగుతుంది అందరికీ కూడా. లైవ్లో ఉన్నవారు ప్రతి ఒక్కరు కూడా మీరు ఏ పని చేసినా సరే కష్టపడండి. ఖచ్చితంగా మీరు అనుకున్న పనులు ఈ సంవత్సరం మంచి జరగాలని కోరుకుంటున్నాను. Thank you అండి. అందరం బాగుండాలండి. ప్రతి ఒక్కరు కూడా అందరూ బాగుంటూనే ఫ్యామిలీ బాగుండాలి, అందరూ బాగుండాలి. అప్పుడే మనం కూడా ఏదైనా చేయడానికి, అవతల వాళ్ళకి సహాయం చేయడానికి ఉపయోగపడుతుంది ఎంతో మనం కూడా. సో ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, కానీ ఆ సమస్యలను దాటుకొని ముందుకు పోయినప్పుడే మన జీవితం బాగుంటుందండి. సో ఎవరైనా సరే ఎలాంటి సమస్యలు ఉన్నా సరే భయపడకండి, ఆలోచించండి. ఏ సమస్య అయినా ఆ సమస్య కోసమై ఎలా బయటపడాలో ఆలోచించండి. ఆటోమేటిక్గా మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. అలాగే మీరు అనుకున్న పనులు అన్నీ జరుగుతాయి. అందరికీ సమస్యలు ఉంటాయి, సో భయపడద్దు. అందరికీ హ్యాపీ ఉగాది అండి. లైవ్లో ఉన్న వారికి రెస్పాన్స్ అవ్వండి, కామెంట్ చేయండి. ఎలా ఫెస్టివల్ సెలబ్రేషన్ చేసుకున్నారు, సో మీ దగ్గర ఎలా జరుగుతుంది కొంచెం కామెంట్లో చెప్పండి. ఎక్కడి నుంచి, ఏ జిల్లా నుంచి, ఎక్కడ ఏ స్టేట్ అనేది కూడా కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. Thank you response అవుతున్న వారికి. చాలా రోజుల తర్వాత లైవ్ చేస్తున్నాను, సో అందుకే రెస్పాన్స్ సరిగ్గా లేదు. అలాగే ఓన్లీ షార్ట్ వీడియోలో పెడుతున్నానండి. సో నా నుంచి ఫుల్ లెంత్ వీడియోలు కూడా వస్తాయి, కానీ కొంచెం వర్క్ ఉండి చేయలేకపోతున్నాను. సమ్మర్ టైం అయిపోయింది, ఇంట్లో కొంచెం పనులు ఉన్నాయి. హాయ్ అండి, హాయ్ అందరికీ. లైవ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా హాయ్ అండి, హ్యాపీ ఉగాది. Thank you అండి శివ బండేల గారు. ప్రతి ఒక్కరు కూడా లైవ్లో ఉన్నవారు కామెంట్ చేయండి. మనకు ఛానల్ సబ్స్క్రైబర్స్ వచ్చేసి 3K subscribers అయ్యారండి. సో ప్రతి ఒక్కరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ కూడా నా నుంచి శుభాకాంక్షలు అండి. అందరికీ ఉగాది శుభాకాంక్షలు మరొకసారి. అలాగే మీరు ఏదైనా సరే ఖచ్చితంగా అంతా మంచిగా జరగాలని నా నుంచి ఎప్పుడూ ఉంటుంది మన సబ్స్క్రైబర్స్కి. అలాగే ప్రతి ఒక్కరు కూడా మీ మిత్రులకి, మీ బంధుమిత్రులందరికీ కూడా మంచి జరగాలని ఎప్పుడూ కోరుకుంటాను. ఎందుకంటే మనం బాగుండడమే కాదు, అందరూ బాగుంటేనే మన లైఫ్ బాగుంటుంది. మన చుట్టూ ఉన్న వాళ్ళు ఉంటేనే సంతోషంగా ఉండగలుగుతాము. సో కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనేది నేను ఎప్పుడూ అనుకుంటాను. సో మనం సాయం చేస్తే ఏదో విధంగా మనకి ఏదో విధంగా దేవుడు సాయం చేస్తారంటారు. సో కాబట్టి అందరూ బాగుండాలి.
హ్యాపీ ఉగాది అండి లైవ్లో ఉన్నవారు. అవునండి, కష్టపడుతున్నా కానీ దేవుడు కూడా మనకు వరం అదృష్టం ఉంటేనే. అవును, మనం ఎంత కష్టపడ్డా కొంచెం కూడా అదృష్టం లేకపోతే మనం చేస్తున్న పని కూడా వ్యర్థంగానే అవుతుంది. మీరు చెప్పినట్టు ఖచ్చితంగా అండి, దేవుడి సహకారం ఉండాలి. మనం అనుకున్న పని మంచిగా జరిగితేనే మనకు బాగుంటుందండి. ఖచ్చితంగా మీరు చెప్పినట్టు కొంచెమైనా అదృష్టం ఉండాలండి. కొంతమంది ఎంత కష్టపడ్డా సరే వాళ్ళకి ఫలితం ఉండలేకపోవచ్చు కొన్నిసార్లు. సో ఖచ్చితంగా పేషెన్స్తోని మళ్ళీ మళ్ళీ కష్టపడండి. ఖచ్చితంగా మన లైఫ్ ఎప్పుడు ఏదో రోజు బాగుంటుందండి. మీరు ఇప్పుడు చూస్తున్న కష్టాలు కానీ ప్రాబ్లమ్స్ కానీ ఎప్పుడు ఒకేలా ఉండవు. సో ఏవైనా సరే వచ్చిపోతుంటాయి. ఖచ్చితంగా మనకు సమస్య వచ్చినప్పుడు అదే ఎప్పుడు ఉంటుందో అనుకోవద్దు. సమస్యలు వస్తుంటాయి. కొత్త సమస్యలు దాటుకొని ముందుకు పోయినప్పుడే మన జీవితం చాలా బాగుంటుంది. అవి మన జీవితంలో ఎన్నో పాఠాలు కూడా నేర్పుతుంది ఫ్రెండ్స్. లైవ్లో ఉన్నారు, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ హ్యాపీ ఉగాది. ఇంకా లైవ్లో పార్టిసిపేట్ చేస్తున్న వారు కామెంట్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటివరకు చాలా వరకు మంచి సపోర్ట్ అయితే దొరికింది నాకైతే మీ నుంచి. ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే మన ఛానల్ షార్ట్ వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేస్తున్నారో చాలా వరకు సపోర్ట్ ఉంది. సో అలాగే ఇక ముందు కూడా మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తుంటాను, బిజినెస్ ఐడియాస్ సంబంధించి ఫుల్ వీడియో చేయడానికి. సో అలాగే నేను ఏ వీడియో పెట్టినా సరే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మాది విలేజ్ ఏరియా, సో నేను బయటికి వెళ్ళి చేయడానికి కూడా ఏముండదు. సో అందరు ఇక్కడ ఫార్మర్సే. సో ఇక్కడ నేను చేసినా సరే ఫార్మర్స్తో వాళ్ళ విలేజ్లో చేసినట్టే ఉంటుంది. సో కాబట్టి అందుకే నేను కూడా మా విలేజ్ రైతుల నుంచి కూడా వీడియో చేయలేకపోతున్నాను. సో అందుకే బిజినెస్ ఐడియాస్ సంబంధించి నేను వెతికి మరీ షార్ట్ వీడియో చేస్తున్నాను, కొంచెం ఐడియాస్ కోసం అని చెప్పేసి, ఏదైనా బిజినెస్ పెట్టాలనుకున్న వారికి ఉపయోగపడుతుందని. అవును, మన ఇంట్లో కష్టపడ్డా మన దగ్గర ఏముంది, చేసేది చేస్తాం, అంతకన్నా ఎక్కువ చేయలేం కదా. అవును సార్, ఖచ్చితంగా అన్నయ్య, మనం చేస్తున్న పని మనం కష్టపడ్డా సరే మనం ఎంతైతే చేయాలో అంతే చేస్తాము, ఎక్కువ కష్టపడినా అంతే ఉంటుంది. ఉన్న వాళ్ళకు ఎలాంటి ప్రాబ్లమ్స్, లేని వాళ్ళకు ప్రాబ్లమ్స్. అవును, అవునండి, ఉన్న వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉంటాయి, లేని వాళ్ళకి కూడా ప్రాబ్లమ్స్ అందరికీ ఉంటాయి. సో మనకి ప్రాబ్లమ్స్ అనేవి అందరికీ కామన్ అండి ఖచ్చితంగా. ఎందుకంటే సమస్యలు లేని వారు ఎవరు ఉండరు. ఏ ఇంట్లో చూసినా ఎక్కడ చూసినా ఎవరికైనా సరే ప్రాబ్లమ్స్ ఉంటాయండి. ఎందుకంటే ఓకే అండి, ఖచ్చితంగా thank you అండి, రెస్పాన్స్ అయ్యారు. సో అందరూ కూడా రెస్పాన్స్ అవ్వడం నాకు చాలా ఉంది. తక్కువ మంది కామెంట్ చేసినా తక్కువ మంది రెస్పాన్స్ అయినా పర్లేదు, అందుకే లైవ్ వీడియో చేశాను. చాలా రోజుల తర్వాత చేశాను కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కోసం మరొకసారి ఉగాది శుభాకాంక్షలు అండి. Thank you brother, మీరు రెస్పాన్స్ అయినందుకు, అలాగే మంచి విషయం చెప్పినందుకు. ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక విషయం నేర్చుకుంటారు ప్రతి ఒక్కరి దగ్గర. సో మీ నుంచి నేను మంచి నేర్చుకున్నాను అనిపించింది. ఇంకా లైవ్లో ఉన్నవారు కామెంట్ చేయండి. అందరికీ హ్యాపీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఒకసారి అందరికీ కామెంట్ చేయండి, ఎక్కడ ఏ విలేజ్, కొంచెం మనకి సపోర్ట్గా ఉంటుంది. నేను తెలుసుకోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ మన తెలంగాణ లేకపోతే ఆంధ్రానా ఎక్కడన్నా కూడా తెలుస్తుంది కదా, మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా అని అడుగుతున్నాను ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు. అలాగే మన Agri life hub 2025 YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలండి. అలాగే మన ఛానల్లో కొన్ని మనకు బిజినెస్ ఐడియా సంబంధించి, అలాగే ఇన్స్టాగ్రామ్ పేజ్ సంబంధించి కూడా నేను చెప్పబోతున్నాను. నెక్స్ట్ లింక్స్ పెడతాను, మీరు ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మంచి బిజినెస్ ఐడియాస్తో పాటు మీకు ఉపయోగపడే విధంగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా మీరు బిజినెస్ చేసినా లేకపోతే అగ్రికల్చర్ సంబంధించి తెలుసుకోవాలన్నా సరే నేను నా వంతుగా నేను కృషి చేస్తాను. ఖచ్చితంగా ఏదైనా సరే మీరు ఇన్ఫర్మేషన్ అడిగితే. ఇప్పటివరకు 3K subscribers అయితే ఉన్నారు, 3,300 సబ్స్క్రైబర్స్ ఉన్నారు ఫ్రెండ్స్. దగ్గరలో మనకు 5K subscribers వచ్చాక లైవ్ చేద్దాం అనుకున్నాను, కానీ పండగ ఉగాది ఫెస్టివల్ ఉంది. సో అందరూ కూడా సంతోషంగా ఉండాలి మన సబ్స్క్రైబర్స్ అని చెప్పేసి లైవ్ చేస్తున్నాను. అందరూ కూడా ఆరోగ్యము ఐశ్వర్యము అన్నీ రావాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి కూడా, మన సబ్స్క్రైబర్స్కి, మీ బంధుమిత్రులకు, మీకు అందరికీ కూడా మంచి జరగాలి ఈ సంవత్సరం. అందరికీ మీరు అనుకున్న పనులు జరగాలి అని చెప్పేసి కోరుకుంటున్నానండి. సో ఖచ్చితంగా అందరూ బాగుంటారు, అందరికీ అన్ని లక్ష్యాలు నెరవేరుతాయి ఖచ్చితంగా కూడా. హ్యాపీ ఉగాది అండి అందరికీ, హ్యాపీ హ్యాపీ ఉగాది. కామెంట్ చేయండి లైవ్లో ఉన్నవారు ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి.
సో అందరూ ఏదో ఒక పనిలో ఉంటారు. సో కొంచెం ముందు ఎర్లీగా చేస్తుంటే బాగుండేదేమో. సో చాలా వరకు 8 తర్వాత అవుతుంది కదా లైవ్, కొంచెం కష్టం అవుతుంది. ఎవరు కూడా వర్క్స్ ఉంటాయి ఎవరికి అందరికీ కూడా. సో కాబట్టి క్షమించాలి. సో కొంచెం ఎర్లీగా స్టార్ట్ చేస్తే బాగుండేది లైవ్ వీడియో. సో చాలామందిని మిస్ అయ్యానేమో. సో కాబట్టి లైవ్ అయిపోయిన తర్వాత చాలామంది చూస్తారు కాబట్టి ప్రతి ఒక్కరు అందరికీ కూడా హ్యాపీ ఉగాది, అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. సో మీకు ఎలాంటి బిజినెస్ ఐడియాస్ కావాలి, ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి, ఖచ్చితంగా చేస్తాను. అలాగే మనకు లైవ్లో అలాగే మన ఛానల్లో మనకు పోస్ట్ కూడా పెట్టడం జరుగుతుంది. ఈరోజు నుంచి పెడతాను. సో ఎలాంటి వీడియోస్ కావాలి, ఎలాంటి వీడియోస్ చేస్తే బాగుంటుంది మీ నుంచి సబ్స్క్రైబర్స్ నుంచి నేను తెలుసుకోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా రెస్పాన్స్ అవ్వండి. పోస్ట్కి మీ ఆన్సర్స్ కోసం వెయిట్ చేస్తుంటాను. సో ఆ విధంగానే మన వీడియోస్ కూడా చేయడానికి నేను ముందుగా ప్రిపేర్ అవుతాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా కూడా మన ఛానల్ని గ్రో చేయండి. సో 3K subscribers అయ్యారు, మీ వల్ల సపోర్ట్ నాకు చాలా దొరికింది. సో సబ్స్క్రైబ్ చేసుకున్నవారు సపోర్ట్ చేస్తున్నారు, లైక్ చేస్తున్నారు మన ఛానల్ని. సో చాలా వరకు వ్యూస్ అయితే రావడం జరిగింది. 10 lakh views short వీడియోకి వచ్చాయి. చాలా నాకు సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. సో ఖచ్చితంగా మీ సపోర్ట్ ఉండాలి. సో సపోర్ట్ లేకుండా ఎవరు కూడా ముందుకు పోలేరు. Thank you friends. మన Agri life hub 2025 YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. చాలా రోజుల తర్వాత లైవ్ చేస్తున్నాను, ఏం మాట్లాడాలో తెలియదు, బస్ చేస్తున్నాను ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు. కామెంట్ చేయండి హాయ్ అని. లైవ్లో ఉన్నవారు ఇంకో 10 మినిట్స్లో లైవ్ అయితే ఆగిపోతుంది ఫ్రెండ్స్, చాలా టైం అవుతుంది మీకు కూడా. సో లైవ్లో ఉన్నవారు కామెంట్ చేయండి, ఎక్కడ మీది విలేజ్, డిస్టిక్ చెప్పండి ఫ్రెండ్స్, కొంచెం తెలుసుకోవాలనుకుంటున్నాను. మన సబ్స్క్రైబర్స్ ఏ డిస్టిక్ తెలుసుకోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్.
అందరికీ శుభాకాంక్షలు ఉగాది. అలాగే ఉగాది పచ్చడి అందరూ సంతోషంగా తీసుకోవాలి. ఎందుకంటే ఉగాది పచ్చడి అనేది మనకు 6 రుచులతో కలిసి ఉంటుంది. సో ఖచ్చితంగా మనకి అది ఒక పాజిటివ్ ఎనర్జీ లాగా ఉంటుంది ఫ్రెండ్స్. మన జీవితంలో వచ్చే కష్టాలు, సుఖాలు, సంతోషాలు ఏ విధంగా ఉంటాయో తీపి, చేదు అలా ఆ ఉగాది పచ్చడిలో షడ్ రుచులు, 6 రుచులతో కలిసి ఉంటుంది. దానికి ఒక ప్రత్యేకత అయితే ఉంది. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఉగాది పచ్చడి తిన్నారనుకుంటున్నాను. మన సబ్స్క్రైబర్స్ ఫ్యామిలీతో కలిసి ఉండి ఈరోజు ఏ విధంగా మీ దగ్గర ఎలా చేస్తారో కొంచెం చెప్పండి, కామెంట్లో చెప్పండి. హాయ్ అండి అందరికీ, హాయ్, ఉగాది శుభాకాంక్షలు. లైవ్లో ఉన్నవారు కామెంట్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ చిన్నది, సపోర్ట్ చేయండి కొంచెం. సరే ఫ్రెండ్స్, ఎవరైతే లైవ్లో ఉన్నారో లైక్ చేసిన వారు ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు. అలాగే మరొకసారి మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు అండి. Thank you అండి, thank you for supporting. So మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలండి. Thank you, thank you so much అండి. ఉంటున్నామండి, thank you. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్కి ఎంతో సపోర్ట్గా ఉంటుంది మీ నుంచి. మరిన్ని వీడియోస్ కోసం మంచి మంచి వీడియోస్ కంటెంట్ అయితే మీకు అందించడం జరుగుతుంది ఫ్రెండ్స్. Thank you.